ఓం ఏంట్రా మళ్ళా? ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. శ్రీమద్ భగవద్గీతలోని రెండవ అధ్యాయము సాంఖ్యయోగం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. అధ్యాయముకి పేరు ఎలా వచ్చింది? సాంఖ్యయోగము సంఖ్యతో కూడిన సాంఖ్యం. సాంఖ్యం అనగా జ్ఞానము. జ్ఞాన విచారణ యందు అనాత్మ వస్తువును లెక్కించినప్పుడు సంఖ్యను ఆశ్రయించవలసి వచ్చును కనుక ఇది సాంఖ్యమని చెప్పబడింది. ప్రకృతి అందరి 24 తత్వములను లేక 96 తత్వములు లెస్సగా శోధించి అవి అనాత్మరూపములను త్యజించిన వానికి సాక్షిగా ఉన్నట్టు పరమాత్మ గ్రహించుటే సాంఖ్య విద్య. ఆత్మ అనాత్మ వివేక రూపం విజ్ఞానము సాంఖ్యం. ఈ అధ్యాయం నందు ఆత్మస్వరూపం లెస్సగా వర్ణించబడటం వలన పంచభూతాత్మక దేహాదుల యొక్క నశ్వరత్వమును ప్రతిపాదించడం వలనను జ్ఞాన సంబంధమైన అంశంలో మిక్కిటముగా వచ్చుడు చేత దీని సాంఖ్యయోగం అని పేరు వచ్చింది. అధ్యాయం నందు ప్రధాన విషయాలు: అర్జునుడు తన మానసిక వ్యధను శ్రీకృష్ణ పరమాత్మకి కిరంగించి నివారణోపాయం అర్థించుట 1వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు. 2 ఆత్మస్వరూప వర్ణం 11వ శ్లోకం నుంచి 30 శ్లోకం వరకు. 3 క్షాత్రధర్మమును అనుసరించి యుద్ధం చేయవలసిన ఆవశ్యకత నిరూపించుట 31వ శ్లోకం నుండి 38వ శ్లోకం వరకు. 4 నిష్కామ కర్మ యోగ ప్రతిపాదనం 39వ శ్లోకం నుండి 53వ శ్లోకం వరకు. 5 స్థితప్రజ్ఞ లక్షణాలు అతని మహిమ 54వ శ్లోకం నుండి 72వ శ్లోకం వరకు. పూర్వాధ్యాయంతో సంబంధం, ఈ అధ్యాయం గల సంబంధం: శ్రీకృష్ణుడు అర్జునుని రథము రెండు సేనల మధ్య నిలబెట్టగా కట్టెదుట బారులు తీర్చి ఉన్న బంద్వాదులను చూసి అర్జునుడు శోక విహ్వలుడై వారిని ఎట్లు చంపుదనని మనమ్మున దిగులు నొందిన గాండీవమును జారవిడిచి రథంపై చతికిలబడిన క్రిందటి అధ్యాయం చెప్పబడింది. అర్జునుని
ఆ గిన్నె అందులో పడేసేసా. అంటే ఇప్పుడు పని తాగేసి నీకు పోనీ అని నేను దొడ్లో
దీనస్థుతి చేసి అర్జునుని శ్రీకృష్ణ పరమాత్మ అధ్యాయం అతనికి ధైర్యోత్పాదనచుటకే ఆత్మ యొక్క నిజతత్వమును కర్మ రహస్యను బోధించున్నాడు.
అడుగుతున్నా.
స్వస్తి. జయ శ్రీరామ్.